Hi friends, hello, welcome to our channel Bhanu Ram vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మేమైతే బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకెందుకంటారా, సో చిన్న చిన్న సరుకులు అయితే అయిపోయాయి. సో తేవడానికి అయితే వెళ్తున్నాము, డీమార్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో అన్నీ కొనట్లేదు, కొంచెం ఏమో చూద్దాము, అయిపోయినాయి మాత్రం తీసుకొని వస్తాను. వచ్చినాకైతే చూపిస్తాను అనమాట. కుదిరితే అక్కడ చూపిస్తాను, అక్కడ ఎలా చేయకపోతే ఇంక ఇంటికి వచ్చినాక ఏం తీసుకున్నాననేది అదే చూపిస్తాను. ఇంటికి వచ్చినాక కూడా ఏం తీసుకున్నాను అనేది మొత్తం అయితే మీకు చూపిస్తానన్నమాట. ఇంకా బ్యాగ్ అయితే తీసుకున్నాను ఒకటి. సో ఆల్రెడీ ఇక్కడ బ్యాగులు అయితే కొనుక్కోవాలి కదా, ఆల్రెడీ బ్యాగులు ఉన్నాయి ఇంట్లో. సో ఎందుకని అక్కడ కొనుక్కుంటాం ఎందుకనేసి ఇంకెక్కడ ఒకటి తీసుకుని వెళ్తున్నాను. సో పిల్లలు అయితే ఇంకా ముందే బయటకు అయితే వెళ్ళిపోయారు అనమాట. పిల్లల్ని కూడా అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంక ఇప్పుడు బయటకైతే అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే లైట్లు అన్నీ ఆఫ్ చేసి డోర్ వేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాను నేను కూడా. లైట్లు కట్టేద్దాం, ఇది కూడా కట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే వచ్చేయండి. జరుగునా
సో దగ్గరికి అయితే ఇంకా వచ్చేసామన్నమాట. ఒక 2 minutes ఇంకంతే.
వచ్చేసాం డీమార్ట్కి.
సో చూడండి ఇంకా వచ్చేసామన్నమాట ఇంకా డీమార్ట్కి. ఇంకా లోపల ఇంకా మొత్తం చేయలేకపోవచ్చు. సో ఇంటికి వెళ్ళినాకైతే మీకు ఏం తెచ్చానో మొత్తం అన్నీ ఇక్కడైతే లైన్గా అయితే చెప్తాను. ఇంకా పిల్లల్ని దించేసి పిల్లలు నేనైతే ఇంకా మెల్లిగా నడుస్తూ ఉంటాము. ఇంకా మా ఆయన అయితే బండి అయితే పార్క్ చేసుకుని ఇంకా వస్తూ ఉంటాడు, మేమైతే నడుస్తున్నాము.
మా ఇద్దరు పిల్లలు ఇటు చూడు, ఇటు చూడు, క్యూట్గా ఉన్నారే. సరే నడు నడవండి.
సో ఇంకా ఆయన అయితే పార్క్ చేసి వచ్చేసాడు బండి. ఇంకా లోపల చూడండి ఇంకా ఏం కొన్నాం ప్రస్తుతానికైతే చిన్న చిన్నవి అయితే తీసుకున్నాము ఎంట్రన్స్లోనే. ఇంకా మా బుడ్డోడైతే బండి మీద చూడండి చక్కగా కూర్చున్నాడు ట్రాలీలో. సో అవి చూస్తున్నాడు.
సో చెప్పులు అయితే ఇంకా సరిపోతాయో లేదని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసి చూస్తున్నాము. డైలీ వేరుకనమాట ఇంక చెప్పులు.
సరిపోయినాయి, ఇవి బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి నాన్న అవి. సరే.
180 రూపాయలు. కాలేజ్ వేసుకో వేసుకో.
వేసుకో, సరిగ్గా పెట్టు కాలు, అలా ఏడవకూడదు.
ఇదిగో కొద్ది పెద్దవి అవుతాయి, చిన్నవి కొంచెం.
సరిపోయినాయి నాన్న, సరిపోయినాయి, బాగానే ఉన్నాయి.
సో ఎక్కడైతే కొంచెం పైన shopping మాత్రం అయిపోయింది. కొంచెం కిందకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా బిల్ అయితే కట్టేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే కౌంటర్ దగ్గర చాలా మంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. ఇంకా షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. సో మధ్యలో ఎక్కడన్నా ఆగితే ఇంకా మీకైతే చూపిస్తానమాట.
అవి రెండో లాక్కుంటా ఉల్లిపోయినట్టుంది చొక్కా.
ఇంకా ప్రస్తుతానికైతే స్టార్ట్ అయిపోయాం. కొన్ని మాత్రమే తీసుకున్నాం అనమాట. ఇంకా అయిపోయిన వస్తువులు మాత్రమే తీసుకున్నాము.
చపాతీ
సో ఇక్కడ బిస్కెట్లు కొనడానికి అయితే కూర్చొని ఉన్నాం అనమాట. ఇంకా పిల్లలు బిస్కెట్లు తింటున్నారు కుర్చీలో కూర్చొని. సో బజార్ ఎలాగో వచ్చాం కదా అనేసి ఇలాంటి వాటికి కొంచెం అప్పుడప్పుడు అయితే తీసుకొస్తే వాళ్ళకి కూడా కొంచెం ఫ్రీగా అనేది ఉంటుంది కదా, సో ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది కదా అనేసి పిల్లల్ని కొంచెం కూర్చోబెట్టేసి ఇంకా బిస్కెట్స్ కొనిస్తున్నారనమాట. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా నా పక్కన కూర్చొని ఉన్నాడు పెద్దోడైతే. ఇదిగోండి ఇంక ఇక్కడైతే కూర్చొని ఉన్నాడు పెద్దోడు, చిన్నోడైతే ఇంకా అటు సైడ్ కూర్చున్నాడు అనమాట. సో ఇంటికైతే వచ్చేసాము ఫ్రెండ్స్.
చెప్పుడు పోయిందా ఎవరిది? సరే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడే వచ్చామన్నమాట. ఇంకా డీమార్ట్లో మొత్తం అయితే క్లియర్గా అయితే చూపించలేదు, ఇంక ఇంటికి వచ్చినాకైతే చూపిస్తాను. జస్ట్ ఇప్పుడే వచ్చాము. సో పిల్లలకైతే దారిలో ఒక పరోటా అయితే తీసుకొని వచ్చాము. ఇంకా ఇంట్లో పని కూడా మ్యాక్సిమం అలాగే ఉందండి. సో చూడండి ఇంకెక్కడే అక్కడే ఉన్నాయి. సో ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్గా అయితే కంప్లీట్గా అయితే చేసుకోవాలి. ఇవైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయినాకైతే ఇంక చూపిస్తాను మీకైతే ఏం తెచ్చాను అనేది, ఓకేనా? ఇంక ఇంట్లో పని అంతా చేసుకునేసరికి అయితే ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడే కొంచెం చీకటి అయితే పడిపోయింది. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేసి అయితే చేస్తాను. సో ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయినాకైతే మీకైతే ఏం కొన్నానైతే మీకైతే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇంక ఇంట్లో పని అయితే గబగబా అయితే చేసేసుకొని సో రైస్ పెట్టేసి ఇంకా ఇక్కడికైతే మీకైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామని అయితే మీకైతే చూపిస్తున్నాను. సో డీమార్ట్లో అయితే అస్సలు ఖాళీ లేదనమాట. హాలిడేస్ ఏమో మొత్తం అందరూ డీమార్ట్ మీద పడిపోయారనమాట. సో ఖాళీ అంటే లేదు అసలు, ఇదేంటి అస్సలు ఖాళీ అంటే లేదు. ఎందుకంటే కౌంటర్ దగ్గర అయితే బిల్ పే చేసే దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదనమాట. అందుకని ఇంకా షూట్ చేయలేకపోయాను. సో అంటే ఒప్పుకోరనమాట చాలామంది.
ఒక్క నిమిషం ఆగండి.
మమ్మీ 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 మమ్మీ, ఇది విడ్లు. మమ్మీ, ఇది మమ్మీ, ఇది విడ్లో పెట్టు.
పైన కూర్చో. నువ్వు పైన కూర్చో చెప్తాను. సరే కూర్చో, సరిగ్గా కూర్చో, అటు చూడు కూర్చో.
విడ్లో పెట్టు, కరిగిపోయింది మొత్తం.
సో మీకైతే ఇప్పుడైతే చూపించేస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ డబ్బాలు అయితే ఇంకా 2 తెచ్చుకున్నాను, ఆల్రెడీ ఉన్నాయి. సో 2 అయితే తెచ్చుకున్నాను. ఇంకా కందిపప్పు, ఇది చట్నీకి పుట్నాల పప్పు అనమాట, జీలకర్ర. అండ్ పిల్లలకైతే డైలీ వేర్కి అయితే స్లిప్పర్స్ అయితే తీసుకుని వచ్చాను. ఆల్రెడీ మీకు అయితే చూపించాను అనమాట. అక్కడ సైజుని బట్టి సరిపోద్దా లేదనేసి ముందే చూసారు మీరైతే. ఇంకా ఇవన్నమాట. సో చెప్పులు ఒకే కలర్ అయితే తెచ్చాను ఇంకిద్దరికైతే సేమ్, చిన్నోడికి ఒకటి పెద్దోడికి ఒకటి.
ఇది నాకు.
నీకే అవి, నీకే నీకే.
ఇది నాకు.
సో ఇంక ఇదైతే <clears throat> pant, night pant అనమాట. ఒక నైట్ ప్యాంట్ ఒకటి తెచ్చుకున్నాను నేనైతే. సో వెళ్ళినప్పుడల్లా ఒక 2-3 జతలు అయితే వేస్తానన్నమాట. ఈసారి ఎందుకు అసలు డీమార్ట్లో అయితే డ్రెస్సులు అయితే అస్సలు లేవన్నమాట. పిల్లల బట్టలు అయితే అసలు లేవు, స్టాక్ అయితే రాలేదేమో అనేసి ఇంకేం పిల్లల బట్టలు ఏం మామూలుగా అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ జూన్లో హాలిడేస్ అయిపోతాయి కదా, సో స్కూల్ ఓపెనింగ్ అనమాట. ఇంకా అప్పుడైతే ఇంకా బ్యాగ్స్, నైట్ డ్రెస్సులు, ఇంకా యూనిఫామ్ అప్పుడు అన్నీ ఒకేసారి అయితే తీసుకోవచ్చులే అనేసి ఇంకా పిల్లలకు కూడా తీసుకోలేదు. ఎందుకంటే అక్కడ లేవు అనమాట. నైట్ డ్రెస్సులు స్టాక్ అనేది ఏమీ లేదు, అయిపోయాయి మొత్తం. మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తారేమో మనకైతే తెలియదు కదా, సరే తెచ్చినప్పుడు తెచ్చుకుందాంలే అనేసి ఇంకా వచ్చేసాను. సో మ్యాగీ అనమాట. మ్యాగీ ఎప్పటి నుంచో వండు మమ్మీ వండు మమ్మీ అంటున్నారు, అందుకని మ్యాగీ అయితే 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. చిన్న ప్యాకెట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే నేను ఎప్పుడు వండలేదండి,
మమ్మీ మమ్మీ, బెడ్ ప్యాకెట్ తీసుకో, సరిపోతుంది.
తీసుకుంటా. ఈ మ్యాగీ అయితే ఎప్పుడు చేయలేదండి, ఎందుకంటే ఇంకా నాకు రాదనమాట. ఈసారి ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు అయితే వీడియో అనేది కన్ఫామ్గా పెడతాను. ఇలా కూర్చో, సరిగ్గా కూర్చో. వీడియో తీసినప్పుడు చక్కగా ఎదురుగా కూర్చోవాలి, అర్థమైందా? అది చెప్పండి.
హాయ్ హాయ్ మే.
సో ఒక పసుపు ప్యాకెట్ పెద్దది, ఇంకా పంచదార కేజీన్నర పంచదార అయితే తీసుకొని వచ్చాను. ఇంకా బట్టల
సోప్స్.
సోప్స్ అయితే అయిపోయినాయి, ఓన్లీ అయిపోయినాయి. సో కేజీన్నర పంచదార అండ్ ఇంకో ఉప్మా రవ్వ అనమాట, తెల్ల ఉప్మా రవ్వ. సో ఇవంతా మాత్రమే తీసుకొని వచ్చానండి. ఇంకా వీటికే 2000 దాటేసింది, 2200 అలాగో అయ్యిందనమాట. ఇంక వీటికే ఐటమ్స్ ఏమీ కనిపించట్లేదు, తక్కువగా ఉన్నాయి. సో సాజీరా ఒకటనమాట. సో ఇంకా మసాలాలు ఇంకా కర్రీ వేసిన ఇంకా అట్లలో వేయొచ్చులే, బిర్యానీలో వేయొచ్చులే అనేసి ఇంకా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను షాజీరా. సో జీలకర్ర, ఇంకా మ్యాగీ 2 ప్యాకెట్లు అనమాట. ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్లు అయితే 2 తీసుకున్నాను ఇంకిద్దరికి. ఇంకా ఇదైతే ఉమెన్ హార్లిక్స్ అనమాట. సో నా ఒకటైతే అయిపోయింది పాలలో కలుపుకునేది. సో ఇది నాకు అనమాట ఉమెన్ హార్లిక్స్ ఇది.
అయిపోయింది ఖాళీ డబ్బా అది. సో ఇంకా డీమార్ట్ shopping అనమాట. ఇంకా ఇవి మాత్రమైతే డీమార్ట్ shopping చేసాము. సో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీ అంత అదే సో తక్కువ మాకున్న బడ్జెట్లో అయితే మేము అట్లాగా అయిపోయినాయి అప్పుడల్లా చిన్న చిన్నగా, అంటే ఒకేసారి అంటే మొత్తం తేలేము కదా, ఇంకా అయిపోయినప్పుడల్లా ఒక ఐటమ్స్ కొన్ని ఒక 4-5 ఐటమ్స్ అవ్వడమే ఇంకా తెచ్చుకుంటాం అనమాట.
ఉంది.
సో ఇది ఇంకా ఈరోజు వ్లాగ్ అనమాట. ఇంకా డీమార్ట్ shopping ఎట్లా చేసామేంటి అనేది మొత్తం అంతా లోపల అయితే షూట్ చేయకూడదు అన్నారు, అందుకనేసి నేను చేయలేదనమాట. సో ఇంటికి వెళ్ళినాక ఆల్రెడీ మీకైతే షేర్ చేస్తాననేసి ఇంకా ఆగిపోయాను, అక్కడక్కడైతే చేశాను అనమాట. సో ఉండు ఇస్తాను, ఉండు, చాక్లెట్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, మెత్తగా అయిపోయినాయి. సో పేస్ట్ అనమాట, ఇది చూపించడం మర్చిపోయాను. సో పేస్ట్ అయితే అయిపోయింది. సో ఒక పెద్ద బాక్స్ అయితే తీసుకున్నాను పేస్ట్. సో ఇంత ఇవి ఫ్రెండ్స్ ఇంకా డీమార్ట్ shopping ఇవి మాత్రం చేశాను. సో మాకున్నంతలో అయితే మేము ఇలా అయితే అప్పుడప్పుడు తెచ్చుకుంటూ ఉంటామన్నమాట. సో అందరిలా కదగా ఒకరు ఉండొచ్చు, ఒకరికి ఉంటాయి, ఒకరికి లేకపోతాయి. సో ఎవరి బడ్జెట్లో వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు కదా, ఇంక ఇది మా బడ్జెట్ అనమాట. సో అయిపోయినప్పుడల్లా అయితే ఇలా చిన్న చిన్నగా అయితే తెచ్చుకుంటాము ఒకేసారి. ఆగనన్ను. సో రేపు అయితే మ్యాగీ అయితే చేస్తాను పిల్లలకి, వీడియో అనేది డెఫినెట్గా అయితే షేర్ చేస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే బాయ్ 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 చెప్పండి.
Bye bye. Bye.
Okay ఇవన్నీ కవర్లో పెట్టేస్తాను, ఎక్కడికక్కడే సర్దేసి పెట్టేస్తాను. మరి ఇప్పుడేం పెద్ద అల్లరనమాట, చాక్లెట్ల కోసం ఇంకోసం అవకాశం అని ఫైటింగ్ అనమాట. ఆల్రెడీ ఇంకా కూర్చోబెట్టాను, బయట ఆడుకునే వాళ్ళని కూర్చోబెట్టాను అనమాట. అవి చితికిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే బాయ్ బాయ్ మరి.